ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
మంగళవారం రోజు పుట్లూరు మండలం రామలింగపల్లె గ్రామంలో రైతు వ్యవసాయం చేసుకొని అర్రో కొర్రో పంట పండి అప్పు సప్పు చేసి ఇవాళ ఏదో పంట వస్తే అంత అప్పులు కట్టుకొని ఇంట్లో బ్యాంకులో తాకట్టు బంగారు కూడా తాకట్టు పెట్టి ఇవాళ చాలా ఇబ్బందులు పడి అప్పు అంత పంట పండితే ఇవాళ గుర్తు తెలియని వ్యక్తులు ఈ పట్ట కాల్చి టెంట్ కాల్చి ఇక్కడంతా ఉల్లిగడ్డలు కూడా అంటించిపోవడం జరిగింది. కానీ ఇటువంటి వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి ఉన్నతమైన అధికారులు.
రామంజీ, అనంతపురం జిల్లా తాడపత్రి నియోజకవర్గంలో ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం నియోజకవర్గ ప్రధాన కార్యదర్శిగా నేను పనిచేస్తున్నాను. నిన్నటి రోజున అనంతపురం జిల్లా పుట్లూరు మండలంలో రామలింగాయపల్లి అనే గ్రామంలో రైతు రామబ్రహ్మయ్యకు సంబంధించినటువంటి ఉల్లిగడ్డల వామిని, అక్కడ ఆరపోసినటువంటి ఉల్లిగడ్డలను, పొలంలో ఆరపోసినటువంటి ఉల్లిగడ్డలను ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు నిప్పంటించి ఆ యొక్క ఉల్లిగడ్డలనంతా రైతు సంబంధించిన ధాన్యాన్నంతా కూడా నష్టపరిచి దాదాపు 100 బస్తాల పైనే కాలి కాలి బూడిది కావడం జరిగినది. మేము ఒకటే అడుగుతున్నాం, ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ మండలంలో, పుట్లూరు మండలంలో దాదాపు 11 సంఘటనలను ఇలా రైతులకు సంబంధించినటువంటి చీని చెట్లు కానీ, అరటి చెట్లు కానీ, అరటి గలలు కానీ ఇటీవల మొన్న 10 రోజులు 10-15 రోజులు అవుతుంది కుమ్మలమాల గ్రామంలో ఇదే మండలంలో కూడా ఒక రైతు ఓబన్నకు సంబంధించినటువంటి 800 గొలలు, చేతికొచ్చినటువంటి 800 గొలలు నరికి పారేసినారు. ఇట్లాంటి సంఘటనలు ఈరోజు మళ్ళా ఇట్లాంటి సంఘటనలు జరుగుతున్నప్పటికీ అందరూ కూడా రాజకీయంగానో ఇంకో విధంగానో దీన్ని అంటగట్టి అయ్యో పాపమని జాలి చూపి గాలి వదులుతున్నారు. కానీ ఈ పోలీసు వ్యవస్థ కూడా వీటిపైన ఉక్కుపాదం మోపే విషయంలో దీనికి సంబంధించినటువంటి ఎవరైతే దుష్టులు దుర్మార్గులు ఉన్నారో వారిని కఠినంగా శిక్షించే విషయంలో జాప్యం చేయడం, నిర్లక్ష్యం వహించడం కూడా దీనికి ఇంకా ప్రోత్సహించినట్టు ఉంది. ఈ మండలంలో గతంలో రాజకీయ కక్ష సాధింపుల్లో చీనీ చెట్లు నరకే సంస్కృతి అనేది గతంలో ఎక్కువగా ఉండేది. రాను రాను పోలీసు వారి యొక్క బలంతో పోలీసులు చూపినటువంటి చొరవతో ఇట్లాంటి సంఘటనలు కూడా అంతరించిపోయినవి. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మండలంలో ఇది 11వ సంఘటన. కానీ 11 సంఘటనల్లో ఎక్కడ కూడా కేసు నమోదు కాలేదు. కేసు నమోదు చేసినప్పటికీ దానికి సంబంధించిన ఎవరైతే వాళ్ళు దీనికి దోషులు ఉన్నారో వారిని ఎక్కడ కూడా శిక్షించిన పాపాన అయితే పోలేదు. కాబట్టే ఇట్లాంటి సంఘటనలు మరలా మరలా జరుగుతున్నాయి.
ఇట్లాంటి సంఘటనలు ఏ పార్టీకి సంబంధించిన వారైనా కావచ్చు, పార్టీలకు సంబంధం లేదు, పార్టీలకు అతీతంగానే మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇట్లాంటి సంఘటనలు చేసి రైతులను, రైతాంగం మీద కష్టపడి జీవించేటువంటి రైతులను నష్టపరిచే విధంగా ఈ నీచమైన సంస్కృతి మారిపోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. దీనికి పోలీసులు, ప్రభుత్వం ఎక్కువ చొరవ చూపి దీనిపైన కఠినంగా, దీనికి సంబంధించిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని కూడా మేము ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.